ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది? ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది? పదేళ్ళు అయిపోయింది, పదేళ్ళు అయిపోయింది కదా. ఈ పదేళ్లలో ఒక్క అడుగైనా మన ఆంధ్ర రాష్ట్రం ముందుకు వేయగలిగామా? మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయింది. ఈ పది సంవత్సరాలలో చెప్పుకోతగ్గ ఒక్క విషయం, ఒక్క అంశమైనా ఉందా? ఎతికినా భూతద్దం పెటికి ఎతికినా లేదు. ఎందుకంటే పదేళ్ల క్రితము మనకు ప్రత్యేక హోదా రావాల్సింది. పదేళ్ల క్రితము మనకు ప్రత్యేక హోదా వచ్చుంటే పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చేవి. పదేళ్ల కింద ప్రత్యేక హోదా రాలేదు, పట్టుమని పది పెద్ద కొత్త పరిశ్రమలు రాలేదు, మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు, మన ఎకానమీ పెరగలేదు, మనకు అభివృద్ధి జరగలేదు. పదేళ్లగా బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలోనే ఉంది. పదేళ్లగా పదేళ్లలో ఐదు సంవత్సరాలు, మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పదేళ్ల కింద అందరూ చెప్పిన మాట, అసలు ఐదేళ్లు మనకు స్పెషల్ స్టేటస్ సరిపోదు, పదేళ్లు ఇస్తామని బీజేపీ అంటే లేదు పదైదేళ్లు కావాలి అని చంద్రబాబు గారు అన్నారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారి కూడా మళ్ళీ ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు. ఆ తర్వాత జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఉద్యమాలు చేశాడు, నిరాహార దీక్షలు కూడా చేశాడు. ఆఖరికి మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాం, ప్రత్యేక హోదా ఎందుకు రాదో అని చంద్రబాబు గారిని సవాలు కూడా చేశారు. తీరా జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా గురించి ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా? ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు. పోనీ ప్రత్యేక హోదా మనకు రాలేదు. పోలవరం ప్రాజెక్టు తొంభై శాతం నిధులు కేంద్రం ఇచ్చి, కేంద్రమే పర్మిషన్లు తెచ్చి కేంద్రమే కట్టాల్సిన ప్రాజెక్టు, ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లిచ్చే ప్రాజెక్టు, ఈ తుని నియోజకవర్గంలో కూడా లక్ష ఎకరాలకు నీళ్లిచ్చే ప్రాజెక్టు. పోనీ మా పోలవరం ప్రాజెక్ట్ అయినా బీజేపీతో